యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతికి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, సింహపు బోనులో ఉన్న దానియేలు గురించి తెలియజేస్తున్నాను. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయంలో నాలుగో వచనంలో, అందుక ప్రధానులను అధిపతులను రాజ్యపాలన విషయంలో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలెనని ఉండి తగిన హేతువు కనిపెట్టుచుండిరి గాని దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు గనుక దానియేలులో తప్పైనను లోపమైనను కనుగొనలేకపోయిరి. దానియేలు మీద చాలా నేరాలు మోపటానికి ప్రయత్నం చేశారండి. అతనిలో ఏ తప్పైనను ఏ నేరమైనను దొరకలేదు. అయితే ఇతను చేసినటువంటిది ఏమనగా, ఇవ్వబడినటువంటి ఆ ప్రతిమకు తప్ప ఎవరికిని నమస్కరించకూడదు, ఎవరికిని ప్రార్థన చేయకూడదు. అయితే దానియేలు దేవునికి ముమ్మారు ప్రార్థన చేసేటువంటి వ్యక్తి. అయితే ఇక్కడ ఒక ఏమి జరిగిందంటే, ఇక్కడ ఒక అగ్రిమెంట్ అనేది జరిగిందండి. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయము ఎనిమిదో వచనంలో, మాదీయుల యొక్కయు పారసీకుల యొక్కయు పద్ధతిని అనుసరించి స్థిరమగు శాసనముగా ఉండునట్లు దాని మీద సంతకము చేయమని మనవి చేసిరి. కాగా రాజగు దర్యావేషు శాసనము వ్రాయించి సంతకము చేసెను. ఏమి సంతకం అది? ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారము అనుదినమును మమ్మూరు మోకాలుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయన స్తుతించుచు వచ్చెను. ఇతని మీద నేరాలు మోపటానికి చూశారండి, చాలాసార్లు చూశారు, అధికారులు చూశారు, కానీ ఇతని మీద ఎటువంటి నేరము మోపలేదు. ఒక శాసనము రాసుకున్నారు. ఆ శాసనం ఏంటంటే, మళ్ళీ ఈ యొక్క బబుల్ ఈ యొక్క వీళ్ళు బంగారు ప్రతిమకు తప్ప, అనగా నెబుకద్నెజరుకు కట్టినటువంటి ఆ యొక్క ప్రతిమకు తప్ప దేనికిని దేనికిని వారు ఆరాధన చేయకూడదు, దేనికిని నమస్కరించకూడదు, దేనికిని ప్రార్థన చేయకూడదు. అయితే దానియేలు వెళ్ళి ఏం చేస్తున్నాడంటే, తన ఇంటి కిటికీ తెరుచుకొని జెరూసలేము వైపు తెరిచి దేవునికి ప్రార్థన చేయుట మనం చూస్తున్నాము.
పదహారు వచనంలో అంతటా రాజు ఆజ్ఞయగా బంట్రోతులను బంట్రోతులు దానియేలును పట్టుకొని పోయి సింహపు గుహలో పడదోసిరి. పడద్రోయగా రాజు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. ఇతను చేసినదేమనగా జీవము గల దేవుణ్ణి ప్రార్థన చేస్తూ దేవుణ్ణి స్తుతించు వచ్చుచున్నందుకు దానియేలును ఎక్కడ తీసుకెళ్లారండి? సింహపు బోనులో వేశారు. ఆ సింహపు బోనులో ఎలా ఉంటుంది? ఒక గుహలో పడద్రోసిరి. ఆ గుహలో చాలా సింహములు ఉంటున్నవి. పదిహేడవ వచనంలో వారు ఒక రాయి తీసుకొని వచ్చి ఆ గుహ ద్వారమును వేసి దాన్ని మూసిరి. ఇప్పుడు ఎక్కడ పెట్టారు దానియేలుని? గుహ దగ్గరికి తీసుకొని వచ్చారు, గుహలో వేశారు. ఆ గుహలో సింహములు ఉన్నవి. ఒక రాయిని తీసుకొని వచ్చి ఆ గుహకి అడ్డము పెట్టి ఉన్నారు. చూడండి, మరియు దానియేలు గూర్చి రాజు యొక్క తీర్మానము మారునేమో అని రాజు ముద్రను అతని అధికారుల ముద్రను వేసి దాని మీద ముద్రించిరి. ఒకవేళ ఈ దర్యావేషణబడినటువంటి రాజు ఏ శాసనమైతే రాసి సంతకం పెట్టాడో, ఒకవేళ రాజు యొక్క మనసు మారునేమోనని వాళ్ళు గమనించుచు వచ్చారు. అంతటా రాజు తన నగరంలోకి వెళ్ళి ఆ రాత్రి అంతా ఉపవాసం ఉండి ఏం చేశాడంట? నాట్య వాయిద్యములు జరగనీయలేదు, అతనికి నిద్ర పట్టకపోయెను. ఇప్పుడు ఎక్కడున్నాడండి దానియేలు? సింహపు బోనులో ఉన్నాడు. దానియేలు ఎలా ఉండేవాడంటే దేవుని దృష్టికి యథార్థంగా ఉండేవాడు. మనుషులను సంతోషపెట్టడానికి, మనుషులను మెప్పు పొందటానికి ఉన్నటువంటి వ్యక్తి కాదు, కానీ దేవుణ్ణి సంతోషపెట్టాలని ఉన్నటువంటి వ్యక్తి. పంతొమ్మిదవ వచనంలో తెల్లవారుజామున రాజు వేగిరమే లేచి సింహముల గుహ దగ్గరికి త్వరపడిపోయెను. రాజుకు నిద్రపట్టలేదు. దర్యావేషణబడినటువంటి రాజుకు నిద్రపట్టలేదు. కారణమేమనగా ఈ దానియేలుని ఆ సింహపు బోనులో వేసెను. ఇరవై వచనము, అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖ స్వరముతో దానియేలును పిలిచి, జీవము గల దేవుని సేవకుడైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడైన నిన్ను రక్షించగలిగినా అని అతన్ని అడిగెను. ఇప్పుడు దానియేలు అంటున్నాడండి ఇరవై ఒకటో వచనంలో, అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక, నేను నా దృ నా నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనపడితిని కనుక ఆయన తన దూతను పంపి ఏం చేశాడండి? సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్ళు మూయించెను రాజా.
నీ దృష్టికి నేను నేరము చేసిన వాడును కాను గదుక అనెను. రాజు ఇందును గూర్చి సంతోషభరితుడై దానియేలును గుహలో నుండి పైకి తీయుడని ఆజ్ఞగా బంట్రోతులు దానియేలును బయటికి తీసిరి. అతడు తన దేవుని యందు భయభక్తులు గలవాడైనందున అతనికి ఏ హానియు కలుగలేదు. చూశారండి, దానియేలు భక్తిపరుడు, నీతిపరుడు, యథార్థవంతుడు, ఎప్పుడు దేవునికి ప్రార్థన చేసేటువంటి ఈ వ్యక్తిని వాళ్ళు ఒక శాసనము రాసుకున్నారు. అతని మీద తప్పు మోపాలని చూశారు. ఏ తప్పు జరగలేదు. తీసుకువెళ్ళి సింహపు గృహలో పడివేశారు. ఈ సింహపు గృహలో పడివేశారు. కానీ దానియేలు అంటున్నాడు, రాజా, నేను దేవుని దృష్టికి యథార్థముగాను నిజాయితీగాను జీవించుతున్నాను. దేవుడు తన దూతను పంపించి నన్ను కాపాడెను. సహోదరుడా, ఆ తర్వాత వీరిని వీరిని తీసుకువెళ్ళి దానియేలును మీద ఎవరైతే నేరములు మోపారో వాళ్ళను తీసుకువెళ్ళి ఆ యొక్క గృహలో వేస్తుంగానే సింహములు వారిని, వారి పిల్లలను, వారి వస్త్రములు కూడా కనపడలేదు అని వ్రాయబడింది. అంటే దేవుని దృష్టికి నిజాయితీగా ఉన్నటువంటి వారిని దేవుడు రక్షిస్తాడు, మనుషుల దృష్టికి కాదు. మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా, నేను దేవుని సంతోషపెట్టగోరుచున్నానా? పౌలు గారు ఇదే అంటున్నారు, నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నవాడినైతే దేవుని సంతోషపెట్టువాడిని కాదు. దానియేలు ఎవరి దృష్టికి భక్తిగా భక్తి కలిగినటువంటి వ్యక్తి, ఎవరి దృష్టికి దానియేలు నీతిపరుడు, ఎవరి దృష్టికి దానియేలు యథార్థవంతుడు, సత్యంలో జీవించుతున్నా అంటే అక్కడ దర్యావేషు రాజును సంతోషపెట్టాలని దా దానియేలు యొక్క ఉద్దేశం కాదు, లేకుంటే దర్యావేషు యొక్క మెప్పు కోసము కాదు. దేవుడు దానియేలును, దానియేలులో ఉన్నటువంటి యథార్థత, సత్యము, ఆయన చేసేటువంటి ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఆ తర్వాత ప్రపంచానికి ఒక శాసనం పుట్టింది. ఆ శాసనం ఏమిటంటే, ఈ భూమి మీద దానియేలు సేవించుతున్న దేవుడు తప్ప ఏ దేవుడిని కూడా ఏ మనుషుడు పూజింపకూడదని ఒక శాసనము పుట్టింది. అంటే ఆ నీతిమంతుడైనటువంటి దానియేలు ద్వారా దేవుడు తన శక్తిని దర్యావేషు ద్వారా ఆ దానియేలు దేవుడే జీవము గల దేవుడని నిరూపించటానికి దానియేలులో ఉన్న గొప్పతనం ఏంటంటే అతను దేవుని దృష్టికి నమ్మకముగా యథార్థంగా జీవించటమని Bible గ్రంథం చెబుతుంది. సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు. ఆమేన్.